ఇక్కడ నిలబడండి, లేకుంటే ఆ వెనక పక్కన వద్దులే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Pothuluri Veerabrahmendra స్వామికి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, భారత్ మా
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం, రైల్వే కోడూరు, జనవరి ఐదో తేదీ ఈ రెండు వేల ఇరవై తేదీ ఇరవై ఐదో తేదీన ఛలో విజయవాడ మన విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం జరుగుతుంది విజయవాడలో. అక్కడ మన దేవాలయాలు రక్షించుకోవడానికి అక్కడ బహిరంగ సభ జరుపుతున్నారు. కనుక కనుక హైందవ జాతి హిందువులంతా ఏకమై మన దేవాలయాలను రక్షించుకున్నటకు మనందరూ బయలుదేరి విజయవాడకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాము. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం యొక్క పవిత్రత పవిత్ర విషయంలో వెలువడిన సమాచారం ప్రపంచవ్యాప్తంగా హిందువుల దిగ్భ్రాంతికి, ఆందోళనకు, ఆక్రోశానికి గురిచేసింది. దేవాలయ నిర్వహణలో హైందవేతరులను నియమించి హిందువుల విశ్వాసాలతో ఆటలాడుకునే ధోరణి అనేక దేవాలయ నిర్వహణలో కనబడుతుంది. దేవాలయ ధర్మాలయ శాఖ ద్వారా చేశారు. ఆలయాలు కబ్జా మాత్రం తమ దేవాలయాలు తాము నిర్వహించుకునే స్వతంత్ర వేది నేటికి రాలేదు. హిందువులు దేవాలయాలను ప్రభుత్వ నియంత్రణ నుండి విముక్తి చేసి స్వయం ప్ర ప్రతిపత్తి కలిగిన ఒక ఉత్తమ ధార్మిక వ్యవస్థకు అప్పగిస్తూ వెంటనే చట్ట సవరణ చేయాలని విశ్వ హిందూ పరిషత్ ఒక జాతీయ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. రేపు సంవత్సరము జనవరి ఐదో తేదీన అక్కడ బహిరంగ సభ జరుగుతుంది. కనుక అందరూ హిందూ బంధువులందరూ కలిసి ఆ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఆ, సరేలే, ఓకే.